మీనరాశి వారి స్వభావములు. వీరికి నిజాయితీ ఎక్కువ. స్నేహితులను చూసి సంతోషిస్తారు. ఎంతో ఔదార్యవంతులు. వేదాంతపరమైన ఆలోచనలు ఎక్కువ. ఆత్మస్థైర్యం, చొరవ తక్కువ. ఏ విషయంలోనూ ముందుకు దూసుకుపోలేరు. ఇహలోకం కన్నా పరలోక చింత ఎక్కువ. రాబడి కన్నా ఖర్చు ఎక్కువ చేస్తారు. రసికత తెలిసినవారు. ప్రపంచంలో ఏమి జరిగినా పట్టించుకోరు. ఇంట్లో వస్తువులు అయిపోయినా, లాటరీలో ఎక్కువ మొత్తం గెలిచినా ఓ నవ్వు నవ్వి ఊరుకుంటారు. ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా గడపడం వీరికి ఇష్టము. తమను ఏమన్నా ఏమనుకున్నా పెద్దగా పట్టించుకోరు. కానీ వారిని పరీక్షిస్తే మాత్రం తమ ప్రభావం చూపిస్తారు. వీరికి వ్యంగ్యంగా మాట్లాడడం ఎక్కువ అలవాటు. వీరు చక్కని అంగసౌష్ఠవంతో అందంగానూ హాయిగానూ ఉన్నట్లు కనపడతారు. ప్రపంచంలో చెడుగాని దరిద్రంగాని లేదని అనుకుంటారు. నిజంగా జీవితంలో కష్టాలను ఎదుర్కొనవలసి వస్తే మాత్రం భయపడిపోయి పగటి కలలతో కాలక్షేపం చేయడానికి ప్రయత్నిస్తారు. వీరు ఏ విషయంలోనూ వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ప్రతిదానికి తటపటాయించినట్లు కనిపిస్తారు.
వీరిలో చాలామంది ఉన్నత స్థాయికి వెళతారు. కొంతమంది మాత్రం అధమ స్థాయిలోనే ఉండిపోతారు. మధ్య మార్గంలో ఉండేవాళ్లు చాలా తక్కువ. పిరికితనం ఎక్కువగా ఉంటుంది. అది పోగొట్టుకోగలిగితే జీవితంలో చాలా సాధించగలుగుతారు. వృత్తి, ఉద్యోగాలలో ఎంతో నిజాయితీగా కష్టపడి పనిచేస్తారు. వీరు నిన్నటి గురించి తలుచుకుని ఆనందపడుతూ, రేపటి గురించి కలలు కంటూ నేటి గురించి మరిచిపోతారు.
ఈ రాశి వారు తమను గురించి తాము ఎక్కువగా పట్టించుకోరు.
మిగిలిన స్నేహితులకు, బంధువులకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు.